idtv మన ఉనికి మన వాణి.
BRS మరలా తిరిగి సుపరిపాలన సాధ్యం. కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు సురక్షితంగాను పథకాలతో ఎంతో సంతోషంగా ఉన్నారు. గత గడిచిన రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ అరాచకాలకు అడ్డుకట్ట వేయాలి అంటే ఇప్పుడు జరుగుతున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించుకొని తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తే తప్ప కాంగ్రెస్ రాక్షస పాలన నుంచి విముక్తి కలగదు అంటున్నారు సీనియర్ జర్నలిస్టు Pasham Yadagiri గారి అల్లుడు అంజిబాబు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి ఉద్యమకారుడు, ఉద్యమ నేత ఎల్లారెడ్డిగూడ వాస్తవ్యులు అంజిబాబు నిన్న కేటీఆర్ గారి సమక్షంలో బీఆర్ఎస్లో చేరడం జరిగింది. గడిచిన రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ రాక్షస పాలనను చూస్తూ ఊరుకోలేకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలను ఖచ్చితంగా గెలిపించుకొని బీఆర్ఎస్కు అలాగే కేటీఆర్, కేసీఆర్కు బహుమతిగా ఇస్తామంటూ దీనికి ప్రతి ఒక్క కార్యకర్త కలిసి రావాలి అంటూ కూడా పిలుపునిచ్చారు.
ఇవాళ మాకు ఒక పండగ లాంటి దినం. ఎందుకంటే it is like home coming అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ కేటీఆర్ అన్న గారి నాయకత్వంలో మేము పార్టీలో చేరడము it is a very big decision. ఎందుకంటే ఈ ముందు తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీల పాత్ర వహిస్తూ అన్నగారు మా బాపు, మేము బాపు అని పిలుస్తాము కేసీఆర్ గారిని. ఆయన నాయకత్వంలో చాలా తెలంగాణ ఉద్యమంలో అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేసి మధ్యలో ఏంటంటే ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడి బాపు చేతిలో తెలంగాణ వచ్చిందో మేము అనుకున్నాం ఇప్పుడు తెలంగాణ సురక్షితంగా ఉంది, మనం కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ మన బాపు చేతిలో సురక్షితంగా ఉంది అనుకున్నాం. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పటి నుంచి అరాచకాలు మొదలైనాయి. ఈ అరాచకాలకి అడ్డుకట్ట వేయాలని ఇవాళ పార్టీలో చేరి కేటీఆర్ అన్నగారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ మన టీఆర్ఎస్ ప్రభుత్వం, మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలోకి తెచ్చుకోవాలని మా సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు జరిగే బై ఎలక్షన్లో కూడా we will put our 100%. ఎందుకంటే 100% 100% రాత్రి పగలు కష్టపడతాము. ఈ నియోజకవర్గాన్ని గెలిపించి మీకు ఒక అనుకూల ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు అంజుబాబు గారు.